ఇట్లాంటి వాగులు వంకలు అన్నీ కూడా కొత్తగా వచ్చిన టెక్నాలజీ ప్రకారం వారం 10 రోజుల ముందే సముద్రంలో వచ్చేటువంటి సుడిగుండాలు కాడించి, తుఫానులు కాడించి, వాటి వల్ల కలిగే మేఘాలు ఎంత వస్తాయి, వర్షం ఎంత పడుద్ది, ఎంత ఎక్కడ పడుద్ది, అక్కడి నుంచి నదికి ఎంతసేపు వస్తుంది, వరద ఎక్కడ వస్తుంది, ఎంతలో వస్తుంది, అంత టెక్నాలజీ అభివృద్ధి అయింది ప్రపంచంలో. 1952 నుంచి బుడమేరుకి ఇప్పుడు 3 కమిషన్లు వేశారు. కమిషన్లు కాగితాల్లో ఉన్నాయి, డబ్బులు పెద్దల దగ్గరికి వెళ్ళి బుడమేరు చిన్నదైపోతుంది. బుడమేరుకి సంబంధించి ఇప్పటికే రెగ్యులేటర్గా ఉన్నటువంటి ప్రాంతానికి 2 సార్లు వెళ్ళి చూసి వచ్చాం, కిందకి వెళ్ళి వచ్చాం. బుడమేరు దాని మాక్సిమం ప్రవాహం 15,000 క్యూసెక్కులు అంటాం. ఒక క్యూసెక్ అంటే 28 లీటర్ల నీళ్లు ఒక సెకండ్లో వెళ్ళటానికి క్యూసెక్ అంటాం. అక్కడ 15,000 క్యూసెక్కులు నీళ్లు రావాల్సి ఉంటే అక్కడ 50,000 క్యూసెక్కులు, దానికంటే 3 రెట్లు వచ్చినాయి.
ఎప్పుడూ చూడని వరదలు చూసాం. మొత్తం పెట్టిన పెట్టుబడులన్నీ పోయినాయి, మళ్ళీ మొదలు పెట్టాలి. ఇది వ్యవసాయానికి కాదు, ఇళ్ళు కూడా. కొన్ని ప్రాంతాల్లో కట్ట లోపల ఉన్నటువంటి అన్ని గ్రామాలు, అటు బుడమేరు కానీ ఇటు కృష్ణ కానీ ఇళ్లతో సహా, అంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కష్టపడి ఇంట్లో ఒక్కొక్కటి సమకూర్చుకుంటే అవన్నీ కూడా వరదలు కొట్టుకుపోయాయి. ఇదేమి చిన్న విపత్తు కాదు. చాలా మంది దాతలు స్పందించి సహాయం చేస్తున్నా అవి గాలి పీల్చుకోవడానికి ఉపయోగపడదు తప్ప మళ్ళీ నిలదొక్కుని జీవితాన్ని సాగించడానికి ఉపయోగపడదు. అలాంటి జీవితం తిరిగి ప్రారంభం కావాలంటే ప్రభుత్వం పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తే తప్ప మళ్ళీ నిలదొక్కుని మన జీవితాన్ని కొనసాగించడం సాధ్యం కాదు. ఇప్పుడు మళ్ళీ పెట్టుబడులు పెట్టాలి కదా, ఎంత అవుతుంది పెట్టుబడులకి? ఈ పెట్టుబడులకి డబ్బులు కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలా? ప్రభుత్వం ఏమైనా లోన్లు ఇచ్చే సదుపాయం ఉందా? ఎందుకు లోన్లు ఇవ్వడానికి కూడా ఎందుకు పూనుకోవడం లేదు ఈ ప్రభుత్వం? కనీసం ఆలోచన కూడా ఎందుకు చేయడం లేదు? అదే పారిశ్రామికవేత్తలు నష్టపోయారనుకోండి, న్యాయ పైసలతో సహా బీమా పరిహారం వస్తుంది కదా. కానీ పంటల బీమా ఉండదు మనకి, ఇంట్లో సరుకులకి బీమా ఉండదు. మళ్ళీ తిరిగి వ్యవసాయం చేయాలా, మళ్ళీ పని పాటలు చేసుకోవాలా అని చెప్పేసి అంటే దానికి కూడా మద్దతు ఉండనటువంటి ఒక పరిస్థితి. అంటే పేరు జనంది, పేరు ప్రజలది, పేరు మనందరిది, కానీ ఈరోజు పెత్తనమో లాభమో పొందుతుంది కొద్దిమంది మాత్రమే అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు కౌలుదారు చట్టం గురించి మన వాళ్ళు మాట్లాడారు. 2019లో ఒక దుర్మార్గమైన చట్టం వచ్చింది. అంతకుముందు కూడా బ్రహ్మాండంగా ఉందని కాదు, గుడ్డులో మెల్ల కనీసం మన సెల్ఫ్ డిక్లరేషన్ మీద నేను కౌలు చేస్తున్నాను అంటే కౌలు కార్డు ఇచ్చేటటువంటి ఒక పరిస్థితి ఉంది. అంతకుముందు జేఎల్జీ గ్రూపులు అమలయ్యాయి. ఈ జేఎల్జీ గ్రూపులు అమలైనప్పుడు కొంతమందికి లోన్లు సదుపాయం వచ్చింది. ఇప్పుడు ఈ రైతు అంగీకారం కావాలా అన్న తర్వాత నేను గ్రామాల్లో పరిశీలన చేసినప్పుడు రైతులు చెప్తా ఉన్నది ఏమిటి అంటే బినామీ కార్డుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున. ఏమిటి బినామీ కార్డులు? వాళ్ళకు అనుకూలంగా ఉండి వీళ్ళ పేర్లున్న డబ్బులు వాళ్ళకి ఇచ్చి చేసే వాళ్ళ పేరుతో ఒక రైతు తనకున్న 10 ఎకరాల్లో 1 ఎకరమో 2 ఎకరాలో నలుగురికి తనకు అనుకూలమైన వాళ్ళకి వాళ్ళ పేరుతో కౌలు కార్డులు ఇప్పించి దానిలో వచ్చేటటువంటి లబ్ధంతా మళ్ళీ తిరిగి యథావిధిగా రైతే పొందుతున్నాడు. అవునా కాదా?
కానీ ఒక విధంగా ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించి రాజశేఖర్ గారు, ఢిల్లీరావు గారు రావడం, రాజశేఖర్ గారు సంబంధించి ఆయన పీపుల్ సెంటర్డ్ ఆఫీసర్ అని చెప్పుకోవాలి. పవర్ సెంటర్డ్ ఆఫీసర్ చాలా మంది ఉంటారు, మంత్రుల చుట్టూ ముఖ్యమంత్రుల చుట్టూ తిరిగేవాడు, కానీ ఆయన ప్రజల చుట్టూ తిరుగుతాడు. అందుకని మన అందరి తరఫున ఆయన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఇట్లాంటి సమావేశాలకు రావాలంటే జనరల్గా ఏంటంటే రారు, కానీ ఆయన నిన్న మొన్న కంటిన్యూగా ఫాలో అవుతూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సరే, ఈ సదస్సుకు సంబంధించి 4 సమస్యల కారణంగా మనం ఈ సదస్సు పెట్టుకున్నాం. ఒకటి, నష్టపరిహారం ప్రభుత్వం ఇచ్చింది సరిగా లేదు. రెండోది సరిపోవటం లేదు. మూడోది అందరికీ అందకపోవడమే కాదు, 2 హెక్టార్లకు మించి ఉండడం కూడా నష్టం జరిగింది. నిన్న కూడా చర్చ జరిగింది. అంటే ఉదాహరణకి వ్యవసాయానికి 30,000 40,000 మధ్య వరికి అవుతుంది. వరికి 10,000 ఇచ్చారు, అంటే 1/3 30లో 10. కానీ పసుపు రైతు 1.5 లక్షలు ఖర్చు పెట్టాడు. వరి దామాషాలో ఇచ్చినా 50,000 ఇవ్వాలి. అట్లాగే కందకి 3 లక్షలు ఖర్చు అయింది, వరి దామాషాలో ఇచ్చినా 1,00,000 రూపాయలు ఇవ్వాలి. భూపేంద్ర సింగ్ హుడా అని చెప్పేసి హర్యానా మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన ఒక 12 సంవత్సరాల క్రితం ఆ రోజున్న రేట్లతో పోలిస్తే వరి రైతుకి నష్టపరిహారం ఇవ్వాలంటే కనీసం 10,000 ఇవ్వాలని చెప్పి భూపేంద్ర సింగ్ కమిటీ చెప్పింది. అంటే 12 ఏళ్ల క్రితం 10,000 అంటే ఇవాళ ఎంతో కొంత పెరగాల్సిన అవసరం ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే 6,800 నుంచి 10,000 చేసింది, కానీ అది కూడా సరిపోవట్లేదని చెప్పేసి ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం. అధికారులు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి వారి ముందు మనం ప్రజెంట్ చేస్తున్నాం. రెండోది, నేను గ్రామాల్లో తిరిగేటప్పుడు 2 హెక్టార్లకి నష్టపరిహారం ఇవ్వడం మీద రైతులు చెప్పింది ఏంటంటే వాళ్ళ భాషలో, సార్ మా ఇంటికి భోజనానికి పిలిస్తే నా ఇష్టం వచ్చిన పద్ధతుల్లో వాళ్ళకి భోజనం పెట్టుకుంటాను, వాళ్ళల్లో కూడా నా ఇష్టం వచ్చిన వాళ్ళకి 10 గారెలు 5 గారెలు వేసుకుంటాను. ఊర మంది.
10-15 వేలు తీసుకునేది ఉంటుంది. అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది అనుకోండి. అంటే ఆ భూమి యొక్క సారంను బట్టి, లేకపోతే అక్కడ పండించేటువంటి దాన్ని బట్టి. అయితే ఉన్న ప్రాబ్లం ఏంటంటే మన ఖరీఫ్లోకి వచ్చేసరికి ఉన్న ప్రాబ్లమ్స్ అంతా కూడా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్కి 11వ నెల 12వ నెల పంట వచ్చేసరికి ఉన్న హెవీ రెయిన్స్ అవ్వచ్చు, లేకపోతే సైక్లోన్స్ అవ్వచ్చు, అది గ్యారంటీ వస్తుందా రాదా అనేటువంటి మన చేతికి అనేది తెలియదు ఖరీఫ్ పంటకి. రబీ పంటకైతే కొంత కొంత పర్వాలేదు, కొంచెం ఇది సూర్య భగవానుడి వల్ల కొంచెం ఎక్కువ ఎండ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి వరిలో కూడా ఇప్పుడు ఇక్కడ 40 బస్తాలు పండాయంటే అక్కడ ఒక 50 బస్తాలు పండుతాయి. సో ఆ విధంగా ఎంతో కొంత రబీ వల్ల కొంత మనకి బెనిఫిట్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. అయితే ఈ చట్టానికి ఇక చట్టము అనేది గవర్నమెంట్ పరంగా అనుకుంటే ప్రస్తుతానికి చట్టము ఎందుకు అనుకోనంటే చట్టం అనేటువంటిది ఇన్పుట్ సబ్సిడీలు కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే లోన్ కానీ ప్రభుత్వం నుండి రైతుకి ఏవైతే వస్తున్నాయో కౌలు రైతుకు కూడా అదే రావాలి అనుకుని చెప్పేసి అనేటువంటి చట్టం. ఆ చట్టానికి సంబంధించిన డిస్కషన్స్ ఇప్పుడు జరుగుతున్నాయి.